Hello sir, good evening sir. ఫిజియోథెరపీ వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా? అసలు ఫిజియోథెరపీ ఎవరెవరు చేయించుకోగలుగుతారు?
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కోనంకి శ్రీధర్, శ్రీలక్ష్మి ఎముకల నరముల ఫిజియోథెరపీ రిహాబిలిటేషన్ సెంటర్. గడిచిన రెండు సంవత్సరాలుగా మీ మా అందరిది ఇది. ఫిజియోథెరపీలో ఈ ప్రపంచంలో అల్లోపతిలో మూడు ఉంటాయి. ఒకటి ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్. రెండోది అంటే మామూలుగా ఐపీఎస్ అంటాం నేను, ఇండియన్ పోలీస్ సర్వీస్ కాదు. I for injections, P for physiotherapy, S for surgery. Injections, tablets, syrups, steroids ఎటువంటివి లేకోకుండా చేయగలగడమే ఫిజియోథెరపీ యొక్క వైద్య విధానం అలోపతిలో. ఫిజియోథెరపీలో వందకు వంద శాతం సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి హండ్రెడ్ పర్సెంట్ ఉండవు. అమెరికా నుంచి అనంతపురం వరకు అయినా ఎక్కడైనా కూడా ఇది అల్లోపతి కిందికే వస్తుంది. ఫిజియోథెరపీలో ఆయిల్ వేయడము, మాలిష్ చేయడము, మర్దనా చేయడము, తోమడము, తొక్కడము, తొక్కించుకోవడము, ఎముకలు ఇర్చడము, ఇవన్నీ ఫిజియోథెరపీ కిందికి రావు. ఇది క్లియర్. ఇంకోటి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫిజియోథెరపీ ఎవరికి చేస్తారు అంటే వెన్ను నొప్పి ఉండే వాళ్ళకు, మోకాలు నొప్పి ఉండే వాళ్ళకు, ఆర్థరైటిస్ ఉండే వాళ్ళకు, తర్వాత జువెనైల్ జా చిన్నప్పుడు అంటే చిన్ననాటి నుంచి ఉన్న సమస్యలు అయితేనేమి, సెరిబ్రల్ పాలసీ అంటాము, మస్కులర్ డిజార్డర్స్ అంటాము, డిస్క్ బల్జ్ అంటాము. అదేవిధంగా నడవలేక ఉండే వాళ్ళకు, పక్షవాతం ఉండే వాళ్ళకు, సుదీర్ఘకాలంగా బెడ్ మీద ఉండే వాళ్ళకు, అదేవిధంగా ఆపరేషన్ అయిన వాళ్ళకు, ఇలా అనేక కేసుల్లో ఫిజియోథెరపీ అనేది మస్ట్ అండ్ should అనే అని చెప్పి అనేక సందర్భాల్లో నిరూపితమైంది. ఫిజియోథెరపీ వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయని ప్రజలందరూ కూడా తెలుసుకోగలిగారు.
ఇంకొక డౌట్ సార్, సంవత్సరం పిల్లవాళ్ళు, సెక్- ఆ, రెండు ఏళ్ళు సంవత్సరం పిల్లవాళ్ళు నడవలేని స్థితిలో ఉంటారు కదా, వాళ్ళకు కూడా మన దగ్గర ఫిజియోథెరపీ ఉంటుందా?
వందకు వంద శాతం ఉంటుంది. ఇది పీడియాట్రిక్ ఫిజియోథెరపీ అని చెప్పి ఆ డిపార్ట్మెంట్ మన దగ్గర మా వాళ్ళు కూడా చేస్తుంటారు. ఎందుకంటే కంజెనిటల్ కానీ నియోనటల్ బర్త్స్ పుట్టినప్పుడు కానీ వాళ్ళు డిలేడ్ మైల్ స్టోన్స్ అంటాము. అంటే నడవలేని స్థితిలో, కాళ్ళు నడవలేని స్థితిలో, చేతులు కానీ స్పాస్టిసిటీ కానీ, చిన్నప్పుడే మూతి వంకర పోవడం కానీ, తర్వాత మెడ సొట్టగా ఉండడం కానీ, కాళ్ళు చేతులు సొట్టగా ఉండడం కానీ, వాటన్నిటి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫిజియోథెరపీతోనే రిజల్ట్ సాధ్యమవుతుంది.
ఇంకొకటి సార్, ఫిజియోథెరపీ ఏ ఏ టైంలో చేసుకోకూడదు?
అంటే ఒకటి జనరల్గా ఫిజియోథెరపీ ఎవరికి చేయించకూడదు అంటే కొన్ని రకాలు, ఇప్పుడు ఆ ప్రెగ్నెన్సీ పీరియడ్లో కావచ్చు, లేదా మహిళలకు సంబంధించి కొన్ని రకాల పీరియడ్స్లో కావచ్చు, అదేవిధంగా ఎక్కువ సివియర్గా జ్వరం ఉండే వాళ్ళలో కావచ్చు, మలేరియా, టైఫాయిడ్ ఉండే వాళ్ళలో కావచ్చు, తర్వాత హార్ట్ బైపాస్ చేసినప్పుడు బైపాస్ చేసినప్పుడు కూడా ఈవెన్ ఇంటెన్సివ్ కేర్లో యూనిట్లోకి లోపలికి వెళ్ళి ఫిజియోథెరపీ మేము చేస్తుంటాం. బట్ ఎక్కువ సివియర్గా ఉండే హార్ట్ పేషెంట్స్ కావచ్చు, ఈ కొన్ని రకాల అంటే ఫిట్స్ ఉన్న వాళ్ళు, లెప్రసీ ఉన్న వాళ్ళు, తర్వాత సివియర్గా సీజర్స్, కన్వల్షన్స్ ఉన్న వాళ్ళకు ఫిజియోథెరపీ మేము ముందే ఆ కేస్ హిస్టరీలో తీసుకొని దాన్ని బట్టి మేము నెక్స్ట్ ఎలా పోవాలా, వాళ్ళకి చేయాలా లేదా అనేది ఆ టైంలో మేము డిసైడ్ చేస్తాం.
ఓకే, thank you sir మా సలహాలకు.
Thank you very.